మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరు నుండి ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. He's none other than doctor Chivukula Sambasivarao గారు. ఆయన ఎవరు, ఏంటి, ఏం చేశారనేది ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ చివుకుల సాంబశివరావు గారు.
నమస్తే సార్.
సార్, డాక్టర్ అనాలా, ఇన్నోవేటర్ అనాలా, సైంటిస్ట్ అనాలా, లేదా టీచర్ అనాలా, మీకు ఎలా పిలిస్తే బాగుంటుంది?
సార్ నేను పిల్లల టీచర్ని.
పిల్లల టీచర్.
పిల్లల టీచర్ని.
ఎక్కడ ఇంటి నిండా చూసినా అన్ని అవార్డ్సే కనపడుతున్నాయి.
సార్
ఇప్పటి వరకు మీరు ఎన్ని అవార్డులు వచ్చాయి, ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు?
అవార్డ్స్ పరంగా అయితే ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల యాభై నాలుగు అవార్డులు వచ్చినాయి సార్.
రెండు వందల యాభై నాలుగు అవార్డులు
యాభై నాలుగు స్టేట్ కానీ నేషనల్ అవార్డ్స్ కానీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఓవరాల్ కలుపుకుంటే మనకి రెండు వందల యాభై నాలుగు అవార్డ్స్ ఉన్నాయి సార్.
అన్ని experiments,
Yes, totally background of science అండి.
science, complete science.
complete సైన్స్కి సంబంధించినవే, సైన్స్కి సంబంధించిన అవార్డ్స్ సార్ కంప్లీట్ ఇవన్నీ కూడా. ఇప్పటికి రెండు వందల యాభై నాలుగు అవార్డ్స్ ఉన్నాయి సార్.
అంటే ఇప్పటి వరకు మొత్తం ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేశారు?
మనకి గవర్నమెంట్ ఎస్పెషల్లీ భారత భారత ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ఇన్స్పైర్ మనకని చెప్పేసి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారు సార్. ఇది మనకి అబ్దుల్ కలాం గారు ఇన్నోవేషన్ అది ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రోగ్రాము. సో పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ పెంచాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి పాఠశాల పాఠశాల స్థాయిలో ఆరో తరగతి నుంచి పదో తరగతి చదివే పిల్లలకి దేశం మొత్తం మీద ఏటా రెండు వేల పది లక్షల మంది పిల్లలకి పదివేల రూపాయల చొప్పున ఇస్తూ ఉంటారు సార్. ఇది కేవలం ఏంటంటే వాళ్ళ ఇన్నోవేషన్ థాట్స్కి మాత్రం ఇస్తారు. అది ఎగ్జిబిట్ పెద్దదా చిన్నదని కాదు, జస్ట్ ఓన్లీ ఇన్నోవేషన్ థాట్కి ఇస్తారు. సో అటువంటి ఇన్స్పైర్ మనకులో నేను నలభై ఎనిమిది సార్లు స్టేట్ అవార్డు తీసుకున్నాను సార్.
సార్, మిమ్మల్ని నేను కలిసినప్పుడు చాలా కనిపెట్టారు మీరు.
సార్
వాటి వాటిల్లో చాలా ముఖ్యమైనవి, బాగా ప్రాచుర్యం పొందినవి, వాటికి పేటెంట్ తీసుకోలేదు మీరు.
sir సార్
ఎందుకు సార్ పేటెంట్ తీసుకోలేదు అంటే, నేను వాటి గురించి ఎక్కువ ఆలోచించలేదండి, ఎక్కువగా రైతుల గురించి, పిల్లల గురించి ఆలోచించాను అన్నారు.
సార్
నిజంగా గ్రేట్ థాట్ సార్. ఎందుకు మీకు పేటెంట్ తీసుకోకూడదు అనిపించింది?
అంటే అప్పటిదాకా వాస్తవంగా అవసరం పడలేదండి. రెండోది ఏంటంటే నేను ఎప్పుడైతే కమర్షియల్కి వెళ్తానో నేను పిల్లలకి సర్వీస్ చేయలేకపోతాను ఉద్దేశం ఒకటి ఉంది. అంచేత ఆ పేటెంట్ ఆలోచన అయితే లేదు. అయితే దానికి సంబంధించినంత వరకు కొన్ని యూనివర్సిటీ వాళ్ళు నాకు ఆఫర్ చేశారు. ఎస్పెషల్లీ మనకి ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీస్ విజ్ఞాన్ కానివ్వండి, కేఎల్ యూనివర్సిటీ కానివ్వండి, వీళ్ళు పేటెంట్స్ తీసుకుని చేస్తా ఉన్నారు. అయితే నేను డైరెక్ట్గా వెళ్ళలేదు. బట్ నాకు మాత్రం ఈ పేటెంట్ తీసుకోవాలనే ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫుడ్ ఆపరేటర్ ట్యాప్ చేశాను సార్. అది మన కరోనా టైంలో మేము మనందరం చూసే ఉంటాము. సో అందరు హ్యాండ్ శానిటైజర్ కాల్తో ప్రెస్ చేసి హ్యాండ్ శానిటైజేషన్ చేసుకున్నటువంటి ఇన్నోవేషన్ నేను చేసింది sir.
ఇది ఓకే, అది World wide popular అయింది.
Yes sir, yes sir, అది నేను చేసింది. దీనికి నాకు మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి లాల్పురంలో కాటూరు పబ్లిక్ స్కూల్ ఉంది సార్. కాటూరు పబ్లిక్ స్కూల్ పిల్లల్ని నేను ట్రైన్ చేసి ఈ కార్యక్రమానికి నేను తీసుకెళ్ళడం జరిగింది. ఇది రాజంపేట, కడప జిల్లా రాజంపేటలో అన్నమయ్య ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది సార్. అప్పుడు నాకు దానికి స్టేట్ అవార్డు రావడం జరిగింది. దాని తర్వాత కరోనా వచ్చింది.
నేను చేసిన exhibit exactly model same to same, ఎటువంటి మాడిఫికేషన్ లేకుండా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారండి. దానిలో ఎటువంటి మాడిఫికేషన్స్ లేవు, సేమ్ నేను ఏదైతే తయారు చేశానో దాన్ని యాస్టీగా వాళ్ళు పెట్టడం జరిగింది. తర్వాత అది జనాల్లోకి వెళ్ళిపోయింది, నా చేతిలో ఏం లేదు. అయితే దాని గురించి పెద్దగా ఆలోచన కూడా రాలేదు సార్ అప్పుడైతే.
నాది మీ చేతుల మీదుగా ఎంతమంది సైన్స్ ఎక్స్పెరిమెంట్లు నేర్చుకున్నారు పిల్లలు?
అందుకని ఎస్పెషల్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థి విద్యార్థులకు సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదకొండులో సుగుణ సైన్స్ అకాడమీ ఎస్టాబ్లిష్ చేశాను సార్. ఇప్పటికీ లక్ష తొంభై ఐదు వేల మంది పిల్లల పైగా నేను ట్రైన్ చేయడం జరిగింది సార్.
లక్ష తొంభై ఐదు ఓ great sir.
లక్ష తొంభై ఐదు వేల మంది, one lakh ninety five thousand students sir.
Sir అంటే మనకి స్కూల్స్ స్కూల్స్లో ఎక్కువగా సైన్స్ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ల్యాబ్స్ తక్కువ, గేమ్సే లేవు ఇప్పుడు, గ్రౌండ్ లేదు, గేమ్స్ లేవు.
అవును సార్. అవును సార్.
సో సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ అంటే కష్టం, ఎప్పుడు చూసిన పుస్తకాలు వాటికి మించి ఎక్కువ ఉండదు.
అవును సార్.
ఇంకా మహా అయితే ఎప్పుడు ఒకసారి ల్యాబ్ సెషన్స్ జరుగుతాయి, అవి కూడా ఏదో స్టీరియోటైపిక్గా మొక్కుబడికి జరుగుతుంటాయి.
అవును అవును సార్.
సో ఏంటి సార్ మనకున్న షార్టేజ్ ఏంటి ఇక్కడ?
షార్టేజ్ ఏంటి యాక్చువల్గా అప్రిషియేషన్ లేదు సార్, ప్లస్ అప్రిషియేషన్ లేదు, ప్లస్ మనకి ప్లాట్ఫామ్స్ లేవండి.
అప్రిషియేషన్ లేదు.
మన ప్లాట్ఫామ్స్ సైన్స్ సైంటిఫిక్గా ప్లాట్ఫామ్స్ లేవు. మనకి జర్మనీ, జపాన్లో వాళ్ళకి అన్ని నోబెల్ ప్రైజ్లు వస్తున్నాయంటే వాళ్ళ దగ్గర నైంటీ ట్వంటీ నైన్ పర్సెంట్ సైంటిస్టులు తయారవుతున్నారు సార్.
అవును,
ట్వంటీ నైన్ పర్సెంట్ సైంటిస్టులు తయారవుతున్నారు. ఆ తర్వాత చైనా ఉంది, లాస్ట్లో చైనా ఉంది, జర్మనీ, జపాన్, తర్వాత చైనా. మన స్థాయికి వచ్చేప్పటికల్లా జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మన దగ్గర సైంటిస్టులు సార్.
మన దగ్గర మన top one in population, least in science.
జీరో పాయింట్ ఫోర్ అండి. అవును sir, pop population number one sir, last in science sir. So scientist పెరగాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను సార్.
సో ఈవెన్ స్పోర్ట్స్లో కూడా చూసుకుంటే ఒలింపిక్స్లో మనకి మనం చాలా దూరంలో ఉన్నాం ఆ మెడల్స్కి వాటికి.
సార్ అవును సార్. సార్
సో నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎస్పెషల్లీ స్టేట్లో మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఎటువంటి వనరులు కావాలి, ఎటువంటి వనరులు ప్రస్తుతానికి లేవు.
సార్ సార్ మనకి పిల్లలకి కనుక సైన్స్ ఆలోచన వస్తే ఫస్ట్ చెప్పేది టీచర్కి అండి. వాడికి ఏదైనా ఆలోచన వస్తే వచ్చి చెప్పేది టీచర్కి.
టీచర్
టీచర్ చెప్తే టీచరు గ్రేట్ టీచర్ అయితే దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు. నేను అందరు టీచర్ గురించి మాట్లాడట్లేదు సార్, కొంతమంది టీచర్ల గురించి, కొంతమంది క్రిటిసైజ్ చేస్తారు, నీకు అవసరం వద్దంటారు. ఆ తర్వాత వాడు క్యూరియాసిటీని చంపుకోలేక వాడు వాళ్ళ పేరెంట్స్కి చెప్తాడు. పేరెంట్స్ ఎంకరేజ్ చేసే పేరెంట్స్ ఉన్నారు, కొంతమంది లేరు. అయితే ఓవరాల్గా అతను బయటికి వెళ్ళి ఒక అతను తయారు చేసిన ఇన్నోవేషన్స్ కానివ్వండి, అతని ఐడియాలజీని కానీ ఎక్స్ప్రెస్ చేయడానికి మనకి ప్లాట్ఫామ్స్ లేవండి. మనకి ఒకే ఒక ఏపీ స్టేట్లో ఒకటే ఉంది, అది కూడా మనకి విజయవాడ దగ్గర ఉన్నటువంటి భవానీపురం, దానిలో సైన్స్ సైన్స్ సెంటర్ ఉంది. సో అది నామినల్గా వర్క్ చేస్తుంది తప్పితే అక్కడే పెద్ద ప్రోగ్రామ్స్ జరగట్లేదు, పిల్లలకు కూడా పెద్దగా ఉపయోగకరంగా లేవండి. దాన్ని ఇంకొంచెం బాగా చేయాల్సిన పరిస్థితి అవకాశం అవకాశం ఉంది.
సో అంటే మన గవర్నమెంట్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ద్వారా?
ఒకటి సార్, ఇది యాక్చువల్గా గ్రామీణ ప్రాంతం నుంచి పిల్లల్ని మనం మొబిలైజ్ చేయాలండి.
ఓకే.
ఇప్పుడు సిటీలో అంటే వాళ్ళు ఏదో ఒకటి తెచ్చుకుంటారు, చేసుకుంటారు, ఎకనామికల్గా బాగుంటారు, అట్లాగే నాలెడ్జ్ కూడా దొరుకుతుంది వాళ్ళకి. వాళ్ళకి ఏమైనా అవసరమైతే కనుక నెట్ సంబంధించి నాలెడ్జ్ తీసుకుని చేస్తుంటారు. కానీ ఈ గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి పిల్లలకి అంత ఆ పరిస్థితి లేదండి. యాక్చువల్గా నేను ఏపీ సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నేను డిస్టిక్ అంబాసిడర్గా పనిచేసాను సార్, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా. ప్రజెంట్ స్టిల్ రన్నింగ్, నేను ఏప్రిల్ దాకా, మన ఏప్రిల్ దాకా జరిగింది. అయితే ఎక్కడా కూడా సైంటిఫిక్ టెంపర్ ప్రోగ్రామ్ చేయలేదండి. అది due to this reasons corona కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ ఫండ్స్ కావచ్చు, ఏదైనా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము సక్సెస్ చేయలేకపోయాం సార్.
సార్ ఇప్పటివరకు మీరు చాలా ఇన్నోవేషన్స్ చేశారు. అంటే రెండు వందల
రెండు వందల ఇరవై మూడు దాకా సార్.
రెండు వందల ఇరవై మూడు రెండు వందల ఇరవై మూడులో కొన్ని చూద్దాం.
Sir
చూడబోయే ముందు మీరు రికార్డ్స్ ఉన్నాయి మీ పేరు మీద, ఏ రికార్డ్స్ ఉన్నాయి సార్?
సార్ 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 నాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు, నేను రికార్డ్ బుక్ హోల్డర్ని, అట్లాగే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు హోల్డర్ని, తెలుగు బుక్ ఆఫ్ రికార్డు హోల్డర్ని. Telugu book of record span of hundred డేస్లో టూ సార్ టూ టైమ్స్ నేను తీసుకున్నాను సార్.
ఓ
ఈ సంవత్సరం మా టార్గెట్ పది పది రికార్డ్ చేయాలండి. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కానివ్వండి, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ కానీ, ఏదైనా what ever ఒక పది రికార్డులు చేయాలని తాపత్రయం ఉన్నాము. అట్లాగే దాని పిల్లల్ని కూడా సమాయత్తపరుస్తున్నామండి. భవిష్యత్తులో చాలా ముందుకు తీసుకొస్తామండి పిల్లల్ని.
సార్ ఇప్పుడు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు, వాటిల్లో కొన్ని చూద్దాం. అందులో ముఖ్యంగా ఈరోజు ఒక ఒకటి లేదా రెండు ఐటమ్స్ చూద్దాం. సో అది మీరు చేస్తారా లేదంటే పిల్లలు చేత చేయిస్తారా?
తప్పకుండా సార్. లేదు సార్, నేనంటే నాకు పెద్ద థ్రిల్ ఉండదండి, పిల్లలు చేస్తే థ్రిల్, ప్లస్ వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీ వాళ్ళకే ఇస్తాను, వాళ్ళే చేస్తారు sir.
Yeah yeah great sir. Yeah okay, let's move to experiments. So మనం ఈ ఎక్స్పెరిమెంట్ తెలుసుకోబోయే ముందు దాని పేరు ఏం పేరు?
Prevention of snake bites in fields.
Okay, అంటే ఆ రైతులకి వాళ్ళు పొలాల్లోకి వెళ్ళినప్పుడు స్నేక్స్, పాములు రాకుండా, ఇన్సెక్ట్స్ రాకుండా కాపాడుతుంది.
And పాము
సో ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. ముందు మీ పేరమ్మా?
Pyari Yasmin,
Yasmin. నీ పేరు నాన్న? మీరు ఇద్దరు ఎక్కడ చదువుతున్నారు?
tenth standard, Sri Srinivasa high school, Mandapadu, Medikonduru మండలంలో చదువుతున్నాను.
గుంటూరు దగ్గరలో ఉన్నటువంటి.
గుంటూరు దగ్గర.
సరే, ఎక్స్పెరిమెంట్ చూద్దాం. ఒకసారి చూపించమ్మా, అంటే ఎలా ఉపయోగిస్తారు దాన్ని? జస్ట్ వెరీ సింపుల్. దానికి ఒక
బజర్ పెట్టి బ్యాటరీ ఆన్ చేసి
జస్ట్ దానికి ఒక బ్యాటరీ ఉంది, లైట్స్ ఉన్నాయి, ఇంకంతే, ఇంకేం లేదు, సింపుల్.
లైట్స్ ఉన్నాయి, లేదు.
ఆ బ్యాటరీ ఆన్ చేసినప్పుడు ఆ నాయిస్ వస్తుంది. ఇప్పుడు అంటే ఆ నాయిస్ వచ్చినప్పుడు ఆ నాయిస్కి ఇన్సెక్ట్స్, ఈ పురుగులు కానీ స్నేక్స్ కానీ రావు.
అన్న స్నేక్స్ కానీ
అంటే స్నేక్స్ వైబ్రేషన్స్ ద్వారా అవి మనకి అవాయిడ్ అవుతాయి. బట్ ఈ లైట్స్ ద్వారా మనకి చుట్టుపక్కల ఏంటనేది మొత్తం కనపడుతుంది.
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైట్ పడి మనకి కనపడిద్ది అన్నమాట.
Three sixty degrees. Okay, అంటే ఈ లైట్స్కి మనం ఎక్స్టెన్షన్ లైన్స్ పెద్ద పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు.
సో మనకి ఓవరాల్గా దీనికి ఖర్చు ఎంత అవుతుంది?
త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో అయిపోయింది మొత్తం ఓవరాల్.
త్రీ ఫిఫ్టీ మొత్తం, అంటే ఒక టూ ఫిఫ్టీ రూపీస్ గొడుగు అనుకున్నా ఇవి బ్యాటరీ అండ్ వైర్స్ కనెక్షన్స్ అంతా
ఒక హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్లో అయిపోతుంది అంతే, సింపుల్గా.
అంతే, సింపుల్. సో ఒక రైతు ఖచ్చితంగా అఫోర్డ్ చేసి కొనుక్కొని తను వాడుకోవచ్చు.
అవును సార్.
సో ఇది మార్కెట్లోకి వెళ్తే చాలా బాగుంటుంది. సో దీన్ని ఎప్పుడు మార్కెట్లోకి తీసుకెళ్తున్నారు సార్?
సార్ ఇది యాక్చువల్గా ఇన్స్పైర్ అవార్డ్స్ ఎగ్జిబిషన్లో నేను ఇన్వెన్షన్ చేశాను.
ఓకే.
సో దానికి నాకు స్టేట్ అవార్డు వచ్చింది. కమర్షియల్గా అయితే ఇప్పుడు దాకా చేయలేదు సార్. ఇప్పుడు ప్రజెంట్ రైనీ సీజన్ కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లో తీసుకెళ్ళే ఆలోచనలో ఉన్నాను sir.
Okay. So rainy season అంటే గుర్తొచ్చింది. రైనీ సీజన్లోనే మనకి దోమలు కూడా ఎక్కువ వస్తాయి.
అవును సార్.
ఇప్పుడు దోమలు అతి పెద్ద సమస్య పల్లెటూర్లలో.
అవును
ఇదే దోమల నుంచి మనం కాపాడుకోవడం కోసం ఏదో మెష్లు వాడతాం, బట్ అది కొంతవరకే.
సార్,
బట్ ఆ దోమలకు సంబంధించి కూడా మీరు ఎక్స్పెరిమెంట్ చేశారు కదా, సో సో అది కూడా అది కూడా ఒకసారి చేస్తాం.
ఖచ్చితంగా చేశాను సార్. ఉంది అది కూడా మన పిల్లల చేత నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
Yeah, thank you sir. So experiment తెలుసుకోబోయే ముందు, చూడబోయే ముందు మీ పేరేంటమ్మా?
స్వరూప,
నీ పేరు?
పెద్దగా
ఎక్కడి నుంచి?
Mandapadu Sri Srinivasa high school, Medikonduru mandal.
Guntur దగ్గర. Yeah, right. ఈ ఎక్స్పెరిమెంట్ పేరేం పేరు తల్లి?
Chemical free mosquito repellent machine.
Okay, అంటే ఒక దోమల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి.
Chemicals use చేయకుండా,
No chemicals.
No chemicals.
Okay, అవి ఎలా ఉపయోగపడుతుంది? ఈ బాక్స్లోకి వచ్చి చేరుకుంటాయి దోమలు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇక్కడ మనం అబ్జర్వ్డ్ ఫ్యాన్ అనేది ఒకటి పెట్టాము. మస్కిటోస్ అనేది ఇక్కడ ఇక్కడ బ్లూ బల్బ్ అనేది పెట్టాము కాబట్టి మస్కిటోస్ బ్లూ బల్బ్కి అట్రాక్ట్ అవుతాయి.
ఓకే.
అప్పుడు మస్కిటోస్ అనేవి చుట్టుపక్కలకి వస్తాయి కాబట్టి ఇక్కడ అబ్జర్వ్డ్ ఫ్యాన్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ మనం స్విచ్ ఆన్ చేస్తే అబ్జర్వ్డ్ ఫ్యాన్ అనేది మస్కిటోస్ని లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ కట్ అయిపోతాయి లేదా లోపల పడిపోతాయి. మనం మార్నింగ్ లేచి చూసేలోపు మస్కిటోస్ అక్కడ ఉంటాయి కాబట్టి వాటిని బయటకు తీసుకెళ్ళి పడేయచ్చు.
సో దీంట్లో ఏ కెమికల్ ఉండదు, ఏం లేదు. ఒక ఈ బాక్స్ ని ఒక కార్నర్ లో పెడితే సరిపోతుంది.
అంతే.
ఇది rechargeable battery
water sir,
normal
water
solar కానీ రీఛార్జబుల్ బ్యాటరీ వాటర్ ఏదైనా ఉపయోగించుకోవచ్చు.
సో
అంటే ఈ ప్రాంతం వరకు వచ్చిన దోమల్ని సుడిగుండం లాగా లోపలికి లాగేసుకుంటాయా?
లాగేసుకుంటుంది.
సో ఇది సక్సెస్ అయిందా సార్? ఎంత సక్సెస్ రేట్ ఎంత ఉంది దీనికి?
అయింది సార్. యాక్చువల్లీ ఇది మేము మనకి ఇంట్లో కూడా వాడతాము. ప్లస్ ఎక్కువగా మనం ఈ షెల్టర్ ఉంటాయి కదా, గొడ్ల సావిళ్ళు ఉంటాయి, తర్వాత బర్రెల సావిళ్ళు ఉంటాయి, అక్కడ పెడితే వాటికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది సార్.
అవును, చాలా ఉపయోగం ఉంటుంది.
మనకంటే ఏదో క్రీమ్ రాసుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం, కానీ వాటికి తెలియదు కాబట్టి వాటిని బేస్ చేసుకుంటూ కూడా మేము తయారు చేయడం జరిగింది.
ఎస్. సో దీనికి మీరు ఉపయోగించిన మెటీరియల్ ఏమేంటి ఒకసారి చెప్పండి సార్.
జనరల్గా పిల్లలు చూ చూసిన తర్వాత వాళ్ళకి అందుబాటులో ఉండే వస్తువులతో తయారు చేసుకునే విధంగా తయారు చేసాం సార్. ఇది మీరు ఇక్కడ చూస్తున్న ఈ ఫ్యాను, ఇది మనకి సిపియు ఉంది సార్, కంప్యూటర్ సిపియూలో ఈ అడ్జస్ట్ ఫ్యాన్ సార్ ఇది.
అవును, కంప్యూటర్ సిపియులో వాడే ఫ్యాన్.
అవును సార్. ఇది నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలు ఉంది సార్ కాస్ట్.
ఓకే.
ఇది మనం కొత్తది కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. మనకి హార్డ్వేర్ షాపులో పారేస్తారండి వాళ్ళు, ఎందుకంటే దాన్ని రెవల్యూషన్ తగ్గిందని చెప్పేసి పక్కన పడేస్తారు. సో దాంతో తయారు చేసింది ఇది యాక్చువల్గా. అట్లాగే మనకి L E D lamp twenty five rupees to thirty rupees అండి. ఈ బాక్స్ అనేది ఇంకా మన మన కంఫర్ట్ కోసం పెట్టుకుంది అంతే సార్, చేసుకోవడానికి చేసుకోవచ్చు.
అదే ఇంట్లో మనకి ఒక కార్నర్ స్పేస్ సరిపోకుండా మనం చిన్నదైన చేసుకోవచ్చు.
ఇంకా ఈజియెస్ట్గా ఉండాలంటే మనకి పిల్లలకి చాక్లెట్స్ ఇచ్చే బాక్సులు వస్తాయి సార్.
ఓకే.
డోర్ క్లోజ్ చేసి పైన బాక్స్ మూత మూసేస్తారు, చిన్న డబ్బాలు వస్తాయి, ఒక అర లీటర్ లీటర్ డబ్బాలు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అవి అయితే కంఫర్ట్ అండి, మూవబుల్ అండి.
హ్మ్.
ప్లస్ దాంతోపాటు మనం సోలార్ ప్యానల్ కూడా పెట్టేసుకుంటే మనం ఎనీవేర్ ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఎక్కడికి మనం జర్నీలో కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా దాన్ని బాక్స్లో పెట్టేసి మన బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళచ్చండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కంఫర్ట్గా ఉండడం కోసం ప్లాన్ చేస్తున్నటువంటి
హ్మ్. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే సార్, దోమలు ఎక్కువగా మనుషులను కుట్టడానికి, రక్తం పీల్చుకోవడానికి వస్తాయి.
సార్ సార్
దీని దగ్గరికి ఎందుకు రావాలి అంటే మీరేం చెప్తారు?
దీని దగ్గరికి ఎందుకు కావాలంటే యాక్చువల్గా ఇక్కడ colour depends sir, depends on colour.
Colour depends. హ్మ్.
మనకు బ్లూ కలర్కి ఇన్సెక్ట్స్ అట్రాక్ట్ అవుతాయండి.
హ్మ్.
అందుకే మనం చూడండి, మనం ఏసీ సినిమా హాల్స్లో కానివ్వండి, లేకపోతే బస్సెస్లో కానీ బ్లూ లైట్ వేసినప్పుడు ఖచ్చితంగా మన దోమలు కొడతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లూ లైట్కి ఇన్సెక్ట్స్ అట్రాక్ట్ అవుతాయి.
ఓకే.
అందుకని మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే బెడ్రూమ్లో కంపల్సరీగా గ్రీన్ కానీ అదర్వైజ్ ఎల్లో కలర్ కానీ ఆ కలర్స్ యూటిలైజ్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
బ్లూస్ మాత్రం ఎప్పుడు యూటిలైజ్ చేయకూడదండి, చేయకూడదు.
హ్మ్. ఓకే.
ఈ blue yes sir, scientific reason అయితే అది.
దీని వెనకున్న సైన్స్ అది. హ్మ్.
బ్లూ కలర్కి అవి అట్రాక్ట్ అవుతాయండి.
హ్మ్.
అట్రాక్ట్ అయ్యి ఎక్కువగా మనం కొట్టడానికి ప్రయత్నం చేస్తుంటాయి.
ఓకే.
అందుకని
ఒ- ఒక రాత్రంతా దీని మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం అండి. అంటే ఒకసారి టెస్ట్ చేద్దాం.
సార్
టెస్ట్ చేసిన తర్వాత ఉదయానికి చూస్తే మనకి దోమలు ఎన్ని ఉన్నాయి అనేది తెలుస్తుంది.
ఖచ్చితంగా ఉంటాయి సార్, ఖచ్చితంగా ఉంటాయి. మేము ఆల్రెడీ దీన్ని ప్రూవ్డ్ సార్.
ఆ.
ఇది నేను మన బర్రెలు అంటే మాది వింజనంపాడు గ్రామం కాబట్టి మాకు ఎక్కువ విలేజ్ ప్రాంతంలో బర్రెలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటికి దగ్గరికి పెట్టినప్పుడు చూస్తే మనకి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఫోర్త్లో దీనిలో ఫుల్ అయిపోయినాయి సార్ దోమలు.
హ్మ్. హ్మ్.
వన్ ఫోర్త్ మీరు చూడండి, ఇది almost one and one and half feet height ఉన్నటువంటి బాక్స్ ఇది.
ఓ
దానిలో వన్ ఫోర్త్ దోమలు దానిలో పడిపోయినాయండి.
ఓ ఓకే.
సో మేము చాలా అంటే యాక్చువల్గా రైతులు ఏం చేస్తారంటే వాటి చుట్టూరా మ్యాట్ కడతారండి.
హ్మ్.
మ్యాట్ కట్టినా కానీ అవి మనంతా తీసుకో కాబట్టి, కేర్ తీసుకోదు కాబట్టి ఎక్కడ చూడ దూరం నుంచి లోపలికి వచ్చేస్తాయి దోమలు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇట్లా ఇది యూటిలైజ్ చేస్తే మాత్రం కంపల్సరీగా వాటికి చాలా యూస్ఫుల్ ఉంటుందండి.
హ్మ్.
ఇది కూడా రైతుల కోసం, ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల కోసం తయారు చేసిందండి.
సాంబశివరావు గారు, మీ ఎక్స్పెరిమెంట్స్ నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి. ప్రతిదీ చిన్నపిల్ల మన స్టూడెంట్స్ని ఉద్దేశించి, రైతులను ఉద్దేశించి, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలను ఉద్దేశించి అన్ని ఇన్నోవేషన్స్ చేశారు. సో ఇవన్నీ స్టార్ట్ అవ్వడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినవి కానీ, వ్యక్తులు కానీ, పరిస్థితులు కానీ, వాటి గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా చెప్పాల్సిన ఆవశ్యకత చాలా ఉంది సార్.
హ్మ్.
బేసికల్గా ఫస్ట్ ఇన్స్పిరేషన్ మా ఫాదర్ అండి.
హ్మ్.
మా ఫాదర్ దగ్గర నుంచి ఆ బ్రీడ్ వచ్చింది.
హ్మ్.
తర్వాత సమాజంలోకి వచ్చిన తర్వాత నాకు ఈ స్థాయి రావడానికి కానివ్వండి, లేకపోతే నేను ఇంతమంది జనాల మధ్య నిలబడటానికి ప్రోత్సాహకం ప్రోత్సాహం చేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానిలో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన వ్యక్తి కాటూరు వెంకటేశ్వర మాస్టర్ గారు అండి.
హ్మ్.
కాటూరు వెంకటేశ్వర మాస్టర్ గారు లాల్పురంలో కాటూరు పబ్లిక్ స్కూల్ ఉంది సార్.
హ్మ్.
రెండు వేల పదకొండు నుంచి నా వెంటే ఉంటూ ప్రతి ఎస్ సార్ గుంటూరు లాల్పురంలో ఉన్నటువంటి కాటూరు వెంకటేశ్వర మాస్టర్ గారు నిత్యం నా వెంట ఉంటూ నాకు కావాల్సిన అన్నింటి కూడా దాదాపుగా అన్ని సహకరిస్తున్నటువంటి మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియాలి.
గుంటూరు లాల్పురం. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రసాద్ మాస్టర్ గారు గవర్నమెంట్ టీచర్ అండి ఆయన, ఆ ప్రసాద్ మాస్టర్ గారు. అట్లాగే కేవి రమణ గారు అని చెప్పేసి ఆయన కూడా గవర్నమెంట్ టీచరు. సో వీళ్ళందరూ కూడా నన్ను నిలబెట్టారండి. వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, మాస్టర్లు, టీచర్లు అన్నీ అందరూ వ్యవస్థలు. గతంలో మనకి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ పనిచేసినటువంటి ఏఏ మధుకుమార్ గారు కానివ్వండి, తర్వాత మనకి DO madams, నేను దగ్గర దగ్గరగా ఒక ఆరుగురు డిఓలు గారిని చూశాను సార్. నేను పనిచేసిన ప్రైవేటే కానీ గవర్నమెంట్ సెక్టర్లో కూడా నాకు సముచిత స్థానాన్ని ఇచ్చి వాళ్ళు గౌరవిస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ పిల్లలకు కూడా నేను సపోర్ట్ చేస్తున్నా కాబట్టి. అట్లాగే మా సోదరుడు పత్రి వేణుగోపాల్ ఆ అన్నయ్య కూడా నాతో ఉన్నారు. ఇవాళ లక్ష తొంభై వేల మంది పిల్లలకి నేను నుంచున్నానంటే ఖచ్చితంగా వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే నేను ఉన్నా తప్పితే నేను ఒక్కడిగా సాంస్కృతిక పరంగా అయితే ఏం లేదు సార్.
రైట్
నేను గెలవడానికి కారణం మా పిల్లలు, పిల్లలతో పాటు మాస్టర్లు, నా పరిస్థితులు.
right sir. సో చూశారు కదా, ఇప్పుడు చూసినటువంటి ఈ రెండు ఎక్స్పెరిమెంట్స్ ఒక చిన్న నమూనా మాత్రమే. ఇంకా ఫర్దర్గా చాలా గొప్ప ఇన్నోవేషన్స్ మన సాంబశివరావు గారి దగ్గర ఉన్నాయి. వాటిని అన్ని మనం భవిష్యత్తులో తెలుసుకోబోతున్నాం. Keep watching Suman T V.